భారతదేశంలో తమిళనాడులో కన్యాకుమారి జిల్లాలో సుచీంద్రం గ్రామంలో ఉన్న తనుమలయన్ దేవాలయం నూట ఎనిమిది శైవక్షేత్రాలలో ఒకటి. ఒకే విగ్రహంలో శివుడు, విష్ణువు, బ్రహ్మదేవుళ్లను దర్శించుకునే భాగ్యం ఈ దేవాలయంలో తప్ప మరెక్కడా లేదు. లింగరూపి అయిన సుచీంద్రుడు త్రిమూర్తి రూపంలో కొలువు తీరి ఉంటాడు. లింగం అడుగున బ్రహ్మ, మధ్యన విష్ణువు, పైన శివుడు ఉంటారు. ఆలయ రాజగోపురం హిందూ దేవతల శిల్పాలతో నూట నలభై నాలుగు అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆలయంలో గల అలంకార మండపంలో రాతితో చెక్కబడిన నాలుగు సంగీత స్తంభాలను కొట్టినప్పుడు అవి వివిధ సంగీత స్వరాలను ఉత్పత్తి చేస్తాయి. ఈ దేవాలయాన్ని తొమ్మిదవ శతాబ్దంలో చోళరాజ వంశీయులు నిర్మించారు. తరువాత తిరుమల నాయక్, ట్రావెన్కోర్ రాజులు ఈ ఆలయాన్ని విస్తరించారు. అక్కడ ఒకే గ్రానైట్తో చెక్కబడిన ఇరవై రెండు అడుగుల ఎత్తుగల హనుమాన్ విగ్రహం మరియు పదమూడు అడుగుల ఎత్తుగల మోర్టార్ సున్నంతో తయారు చేయబడిన నంది విగ్రహాలు దర్శనమిస్తాయి.